కోట్లు కొట్టబోతున్నాడు Prabhas అన్న. పుష్ప రికార్డు అంటే వెళ్ళిపోతావు. మా వాడు 150 రూపాయలు అయితే 3000 కోట్లు, మీ వాడు 1200 పెడతాడు. అది కాదు, 150 రూపాయలు 1000 మంది నించారు మరి. ఇది Prabhas అన్న రేంజ్, ఇది Prabhas అన్న కట్అవుట్. బాహుబలి
Prabhas అన్న లుక్స్ మీద చాలా ట్రోల్ చేశారు కదా, ఇప్పుడు ఎలా ఉన్నారు అన్న గ్లామర్?
పిల్ల వచ్చిన కొడుకులు చోటేమియా పడేమియా ఏం చేస్తారు? Prabhas అన్న కట్అవుట్ ని తట్టుకోలేక ట్రోల్ చేస్తారు. Prabhas అన్న చూడు, లొంగి కట్టు, అరే ఖర్చు పట్టుకొని కొట్టిండు ఫైట్. ఈ అమ్మ నిప్పులు చెలరేగుతున్నాయి థియేటర్ లో, నిప్పులు చెలరేగుతున్నాయి. జై Prabhas అన్న.
ఎట్లా ఉంది టీజర్?
గూస్ బంప్స్ అసలు, లిటరల్లీ గూస్ బంప్స్, ప్రతి ఒక్క బిట్ గూస్ బంప్స్.
అంతేనా? హర్రర్ కామెడీ ఎట్లుంటది మరి? ఈ వరకు ఎప్పుడు Prabhas చేయలే హర్రర్ కామెడీ.
చాలా బాగుంటుంది డార్లింగ్, చాలా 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 బాగుంటుంది మూవీ చెప్తున్నాను. ఇది కంపల్సరీ ఫ్యామిలీ మొత్తం వచ్చి చూడొచ్చు. ఏ సినిమా అయినా ఫ్యామిలీతో రావచ్చా రాకూడదని చాలా డౌట్స్ ఉంటాయి సినిమాలు తీస్తుంటే. బట్ ఈ జనరేషన్లో this is the number 1 movie the world వైడ్గా. మారుతి అన్న is the biggest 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 success అవుతాడు ఇందులో. Compulsory one of the biggest success అంటే నా మారుతి అన్న. నేను చెప్తానన్నా, మీరే కాదు ప్రతి ఒక్కరు చూసిన ప్రతి ఒక్కరు ఫ్యామిలీతో కంపల్సరీ రావాలి, హైప్ చేయాలి మూవీని.
ఏం నచ్చింది టీజర్లో? టీజర్లో ఏం నచ్చింది?
టీజర్ ప్రతి ఒక్కటి, ప్రతి ఒక్క కంటెంట్, ప్రతి ఒక్క పిచ్, ప్రతి ఒక్క మూమెంట్, ప్రతి ఒక్క డైలాగ్, ప్రతి ఒక్క BGM, every minute I like it అన్న. First one of the movie అంటే ఇది మూవీ సక్సెస్ పక్కన పెట్టినట్టయితే మారుతి అన్న biggest success. 20 years కష్టపడ్డాడు అన్న. సో 20 years నుంచి is one of the biggest success. మనం ఫ్యాన్స్ అందరం కంపల్సరీ ఇస్తాం. So love you darling, love you so much. మీరు అందరూ సక్సెస్, మీరు ఇలానే హైప్ చేస్తూ మా Prabhas అందరినీ అభిమానిస్తూ ఇలా ఉంటే చాలు. Love you, love you, love you.
జై rebel star.
King size blockbuster అదైతే కనిపించింది. టీజర్కే ఇట్లుంటే ట్రైలర్ ఎలా ఉండబోతుంది అండ్ బిగ్ స్క్రీన్ పైన సినిమా ఎలా ఉండబోతుంది అనేది ప్రేక్షకుల అంచనాలకు వదిలేయచ్చు అనమాట. నెక్స్ట్ లెవెల్ టీజర్ కట్టు భయ్యా. అసలు Prabhas గారిని చాలామంది చాలా క్వశ్చన్స్ రేజ్ చేశారు స్టార్టింగ్లో. Prabhas అండ్ మారుతి కాంబినేషన్ అనగానే ఏంటి ఆయన హ్యాండిల్ చేయగలడా, Prabhas ఆరా ఏంటి, మారుతి గారి ఇదేంటి అంటూ ట్రోల్ చేశారు. కథలో దమ్ముండి డైరెక్టర్ని నమ్మే హీరో ఉంటే సినిమా ఎలా ఉండబోతుంది అనేది ఒక టీజర్ తోటి నోర్లు మూయించేశారు. నిజంగా Prabhas గారి ఫ్యాన్స్ చూస్తున్న వాళ్ళందరూ మారుతి గారు గుడి కట్టేస్తా ఉంటున్నారంటేనే మీకు అర్థమైపోతుంది ఏ రేంజ్ ఆఫ్ టీజర్ కట్ చేశారు అని. అండ్ తమనన్న మ్యూజిక్ నెక్స్ట్ లెవెల్. అసలు తమన్ గారు మ్యూజిక్ ఇస్తున్నారు అంటేనే ఆ సినిమా హైప్ వెళ్ళిపోతుంది. ఆయన బ్యాక్గ్రౌండ్ అదేం బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ భయ్యా, నిజంగానే ఆయన ఏం తగ్గ కొడతాడనే డౌట్ నాకు ఉంది, అది క్లియర్ చేసుకుంటా ఏదో ఒక రోజు. అండ్ December 5 థియేటర్లు పగిలిపోతున్నాయి, డౌటే లేదు. పూనకాలతోటి Prabhas గారి ఫ్యాన్స్ పూనకాలతోటి థియేటర్లు అదిరిపోతున్నాయి. అండ్ ఎవరైతే ట్రోల్స్ చేశారో వాళ్ళందరూ ముక్కు మీద ఈ రోజే వేలేసుకున్నారు. అండ్ ఫైనల్గా December 5 థియేటర్లో మాట్లాడడానికి ఎవడికి ఉండదు, ఓన్లీ అరుపులు తప్ప. ఆయన బాహుబలి కలెక్షన్స్ ఏవైతే ఉన్నాయో దాన్ని దాటి నెక్స్ట్ లెవెల్ ఆఫ్ కలెక్షన్స్ ఇంకోటి సెట్ చేయడానికి, ట్రేడ్ మార్క్ సెట్ చేయడానికి Prabhas గారు coming with Raja Saab. King size blockbuster is on the way.
Vintage Bujjigadu ఖచ్చితంగా వింటేజ్ బుజ్జిగాడిని అయితే చూస్తారు. అది
బండి స్లో.
హీరోయిన్స్ అంటే డైరెక్టరే అన్నాడు, మీకు ఒక్కళ్ళిద్దరు అయితే సరిపోరు, ఖచ్చితంగా ముగ్గురిని పెట్టాలని ముగ్గురిని పెట్టారు.
తమన్ గారి మ్యూజిక్
ఫుల్ మీల్స్ అన్న Prabhas fans అయితే ఖచ్చితంగా ఫుల్ మీల్స్. అది తమన్ అయితే ఉప్పలపాటి తమన్ అనాలి ఇక్కడ నుంచి అయితే, నందమూరి తమన్ కాదు, ఉప్పలపాటి తమన్.
తమన్ గారి మ్యూజిక్ గురించి
అది బాగుందన్న, చాలా మ్యూజిక్ బాగుంది, విజువల్స్ అయితే బాగున్నాయి. హర్రరు అంటే ఇంకా మీరు చూడాలి, ఇంకా December 5 వరకు ఖచ్చితంగా ఆగాలి. ఒక నమ్మకం అయితే క్రియేట్ చేశాడు మారుతి, అది చాలు మాకు. డైలాగ్ అంటే బండి చాలా స్లోగా వెళ్ళాలి అంతే.
బ్రదర్ ఎట్టుంది teaser?
Bro super teaser bro. అసలు చాలా భయం ఎందుకు బ్రో?
భయం వేసిందా? అంతా మొత్తం హర్రర్ ఉంది కదా.
హారర్ మొత్తం ఏం చూపిలే, కొంచెం చూపించారు కానీ కల్ట్ చూపించారు, చాలా బాగుంది.
ఎట్లుంటుంది ఫ్యాంటసీ హర్రర్ mix all mix?
చెప్తున్నా హర్రర్ ఫ్యాంటసీ Comedy
అంటే Prabhas స్థాయి వ్యక్తికి ఓకేనా? అంటే ఒక బిగ్ హీరో
కట్అవుట్ వేసి కొన్ని కొన్ని అమ్మాయిలు అంతే.
అంతే అంటారు. డైలాగ్ చెప్పు మరి.
చెప్తున్నా తాత వైర్ లాగేశారు చూడండి రా.
ఎట్లా న్యూ లుక్ లో ఎట్లా ఉన్నాడు Prabhas?
న్యూ లుక్ అన్నా, న్యూ లుక్ కాదన్నా, వింటేజ్ లుక్, పాత లుక్ మళ్ళా ఇట్లా తీసుకొచ్చింది అంతే.
నీళ్ళు కాదన్న, పాతలుకే మళ్ళీ వచ్చింది.
పాత లుక్ ఒక్కసారి ఇట్లా తీసుకొచ్చేసింది.
ఓకే.
ఒకటే మాట, జై రెబల్ స్టార్, జై పవర్ స్టార్, జై చరణ్, అంతే.